హాయ్, హలో, నమస్తే, welcome to WMM Talks. నేను సుష్మిత. ఇండియాలో చాలా మంది పవర్ఫుల్ లీడర్లు ఉన్నారు. అయితే ప్రతి ఏడాది బలమైన లీడర్ల లిస్టు తీస్తే అందులో కొందరు మాత్రమే కనిపిస్తారు. ఇక ఈ ఏడాది అలాంటి లీడర్ల లిస్టులో pawan kalyan అగ్రస్థానంలో ఉన్నారు. మన దేశంలో స్ఫూర్తివంతమైన లీడర్ల లిస్టు తీస్తే అందులో ఐదుగురు పేర్లు టాప్ 5లో ఉన్నాయి. అందులో మొదటి pawan kalyan, రెండో స్థానంలో నరేంద్ర మోడీ, మూడో స్థానంలో జయశంకర్, నాలుగో స్థానంలో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్, ఐదో స్థానంలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఉన్నారు. ఎవరి దారిలో వారి పనితీరు, ప్రజలపై చూపించిన ప్రభావం రీత్యా వీరిని స్ఫూర్తివంతమైన నేతలుగా ప్రకటించారు. ఏపీ deputy cm pawan kalyan భారీ ఫాలోయింగ్ ఉన్న సినిమా హీరోగానే కాకుండా ఇటు రాజకీయాల్లో బలమైన నేతగా ఎదిగిన తీరును బట్టి ఆయనకు ఆ స్థానం దక్కింది. 2019 ఎన్నికలో ఒకే ఒక్క సీటు గెలిచారు. ఆయన కూడా ఓడిపోయారు. కానీ ఐదేళ్లలో పుంజుకున్న తీరు, వేగంగా ఎదిగిన విధానంతో ఆయన ఏపీ రాజకీయాల్లోనే బలమైన లీడర్గా నిలబడ్డారు. 2024 ఎన్నికల్లో 100 స్ట్రైక్ రేట్ ను సాధించారు. 0 స్థాయి నుంచి 100% స్ట్రైక్ రేట్ దాకా ఎదిగిన పార్టీ జనసేన. దాన్ని అలా నడిపించిన pawan kalyan రాజకీయాల్లో అటు వ్యక్తిగత జీవితంలో ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారు.